కొత్త అగ్రహారంలోని శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామి సన్నిధిలో ఈ నెల 19వ తేదీ నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు 41 రోజుల పాటు ప్రతిరోజు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం జరగనుంది. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు 4 విడతల్లో జరగనున్న హనుమాన్ చాలీసా పారాయణంలో భక్తులందరూ పాల్గొని తరించవలసిందిగా ఆంజనేయ స్వామి దేవాలయ కమిటీ భక్తులకు ఆహ్వానం పలుకుతుంది. హనుమాన్ చాలీసా పారాయణం వల్ల మానసిక ప్రశాంతత, దైవిక రక్షణ, భయాల నుంచి ముక్తి, శనిదోష నివారణ కలుగుతాయని, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ఏది చదివితే గ్రహపీడలతో సతమతం అయ్యేవారు ఉపశమనం పొందుతారో, అనారోగ్యంతో బాధపడే వారికి స్వస్థత చేకూరుతుందో, దుష్టశక్తుల కోరల నుంచి ముక్తి కలిగిస్తుంది అదే హనుమాన్ చాలీసా. పంచముఖ ఆంజనేయ స్వామి సన్నిధిలో ఈ నెల 19వ తేదీ నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు 41 రోజుల పాటు ప్రతిరోజు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొని పంచముఖ ఆంజనేయ స్వామి కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రులు కావాల్సిందిగా దేవాలయ కమిటీ భక్తులకు ఆహ్వానం పలుకుతుంది.